పౌలు గారి జీవితంలో గమనిస్తే చిన్న సమస్య వచ్చిందంట. సమస్య వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళాడు తెలుసా? అపోస్తుల దగ్గరికి, పెద్దల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడాడు. హల్లెలూయా. ఇప్పుడు పౌలు గారు గమాలియేలు పాదముల యొద్ద విద్యాభ్యాసం చేశాడు. ఇప్పుడు వీళ్ళకి సమస్యలు వచ్చినప్పుడు అప్పుడప్పుడు వెళ్ళి ఎవరిని కలవాలంట చెప్పండి? పెద్దలను కలవాలి, అపోస్తులను కలవాలి. ఇప్పుడు ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, బాగా తలపైకి ఎత్తినండి. అపోస్తుడైన పౌలు గమాలియేలు పాదముల యొద్ద విద్యాభ్యాసం చేసినోడు. ఈ విద్యాభ్యాసం చేసిన వాడు ఇప్పుడు ఎవరిని వచ్చి కలుస్తున్నాడో తెలుసా? సలహా అడగడానికి, సలహా అడగడానికి. అర్థమైందా? సేవ ఎలా చేయాలో చెప్పండి అని అడగడానికి ఎవరి దగ్గరికి వచ్చాడో తెలుసా? విద్య లేని పామరుడైన జాలరి దగ్గరికి వచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. గమాలియేలు పాదముల యొద్ద విద్యాభ్యాసం చేసిన వాడు విద్య లేని పామరుడైన జాలరి దగ్గరికి వచ్చి, ప్రైజ్ లార్డ్ పేతురు గారు, ప్రైజ్ లార్డ్ అండి, పౌలు చెప్పు, మరి నాకు ఈ సమస్య వచ్చిందండి, ఏం చేయమంటారంటే, అప్పుడు ఆయన చెప్తున్నాడు, విద్య కలిగిన వాడికి బోధిస్తున్నాడు. విన్నాడా వినలేదా? అయ్యా విన్నారా వినలేదా? మనోళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఇక్కడ కాదులే, పాస్టర్ గారు మాకంటే చిన్నగానే ఉన్నాడు, ఆయన చెప్పింది మేము వినేది ఏంటి? విద్య లేని పామరుడు చెప్తే విద్య కలిగిన వాడు. అలాగే రాసుకోండి, బైబిల్ అలాగే ఉంటుంది వాళ్ళ సాక్ష్యం. ఆయనేమో విద్యావంతుడు పౌలు గారు, ఈయనేమో విద్య లేని పామరుడు. కానీ పేతురు గారి దగ్గరకు వచ్చి, అయ్యా మరి ఏంటి, ఏం చేయమంటావు చెప్పు, సేవ ఇలా చేస్తున్నాను, పరిచర్య ఇలా చేస్తున్నాను, పరిచర్య క్రమం ఇలా చేస్తున్నా అంటే ఇలా కాదు ఇలా చేయని చెప్తే ఈయన వింటున్నాడు. మీరు వింటారా? వినాలి. హల్లెలూయా. వింటే గొప్ప ఆశీర్వాదం కలుగుతుంది. హల్లెలూయా. నాకంటే పెద్ద సంఘం కలిగిన సేవకులు అప్పుడప్పుడు నాకు ఫోన్ చేసి కొన్ని సలహాలు అడుగుతారు. వాళ్ళ స్లాబ్ బిల్డింగ్ ఉంది వాళ్ళకి కారు ఉంది, అర్థమవుతుందా? వాళ్ళకి స్లాబ్ ఉంది, కారు ఉంది. ఆయన కూడా ఫోన్ చేసి, పాస్టర్ గారు ఇలా చేయమంటావా వద్దంటావా చెప్పు అంటాడు. నేను అంటాను వద్దు అంటాను అంతే. సరే నువ్వు చెప్పాగా ఇంక మానేస్తాను. అదే నీ సేవ నువ్వు చేసుకోవచ్చు కదా. లేదు లేదు, పెద్దలను కలవాలి, అడగాలి. మరి అన్నీ ఉన్నవాళ్లే వచ్చి అన్నీ అడుగుతుంటే మరి మీరు తెలుసుకోవాలా తెలుసుకోకూడదా? ఇది ఎలా చేయమంటావు, ఇది ఎలా చేయమంటావు అని తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. చెప్పింది చెప్పినట్లుగా ఫాలో అయిపోతూ ఉంటే మీకు గొప్ప ఆశీర్వాదం కలుగుతుంది.